బిల్లుల మీద నిర్ణయం తీసుకునే విషయంలో గవర్నర్లు రాష్ట్రపతికి మూడు నెలల గడువు విధించుకుంటూ ఇంతకుముందు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, దాని మీద రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాయడం, ఈ అంశం మీద లోతుగా చర్చించడం కోసం, విచారించడం కోసం ఒక విస్తృత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనమే ఏర్పాటవ్వడం, సుప్రీంకోర్టు గౌరవ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గవాయ్ గారి నేతృత్వంలో ఈ అంశం మీద సుప్రీంకోర్టు వరుసగా ఆరవ రోజు కూడా విచారించింది. విచారించి చాలా కీలకమైన వ్యాఖ్యలు, ఒక రకంగా చాలా సెన్సేషనల్ కమెంట్సే చేసింది సుప్రీంకోర్టు. రాష్ట్రపతి రాసిన లేఖ ఏదైతే ఉంటుందో ఇదంతా పూర్తిగా రాజకీయపరమైన అంశాలతోనే ఉంది, కానీ రాజ్యాంగపరమైన అంశాలు ఏమీ లేవు. అయినా కూడా మేము ఆ లేఖను పక్కన పెట్టకుండా లోతుగా చర్చించాలి కాబట్టి విచారణ చేస్తూ ఉన్నాం ప్రతి అంశం మీద అని చెబుతూ, ఈ దేశ రాజ్యాంగమే ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద సుప్రీంకోర్టుకి అసాధారణ అధికారం అనేది కల్పించింది కాబట్టి చట్టంలో లొసుగులున్నప్పుడు, చట్టంలో లోపాలు ఉన్నప్పుడు వాటిని సవరించడం కోసం అవసరమైతే రెండు అడుగులు ముందుకు వేసైనా కూడా నిర్ణయం తీసుకునే అధికారం మాకుంటుంది. న్యాయ సమీక్షకు ఎవరి నిర్ణయాలైనా కూడా నిలబడతాయి. గవర్నర్ విచక్షణ, రాష్ట్రపతి విచక్షణ, ఈ విచక్షణ అనే పదాలు ఏమి ఉండవు. అందరూ రాజ్యాంగపరంగా పనిచేయాల్సిందే, రాజ్యాంగ విధులను నిర్వర్తించాల్సిందే. విచక్షణ అంటే అది నియంతృత్వమే. ఇదే విషయాన్ని ఇటు తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల తరపున అంటే గవర్నర్లకు సమయం నిర్దేశించాలి అని వాళ్ళు వేసిన పిటిషన్ల దాని మీదనే ఇంతవరకు వచ్చింది విచారణ. ఆ రెండు రాష్ట్రాల తరపున కపిల్ సిబల్, అభిషేక్ మను సంఘ్వి వాదనలు వినిపించుకుంటూ, చాలా తీర్పులను ఉదాహరించుకుంటూ, చాలామంది గవర్నర్ల వ్యవహార శైలిని, ప్రవర్తనను సుప్రీంకోర్టు ముందుకు తీసుకెళ్ళి, ఒకవేళ స్పెసిఫిక్ టైం పీరియడ్లోగా బిల్లుల మీద గవర్నర్లు నిర్ణయం తీసుకోకపోతే ఇక చట్టసభలకు అర్థమే ఉండదు, ఇక గవర్నరే సుప్రీం అవుతారు, గవర్నర్ కానీ ఇంకొకరు కానీ న్యాయ సమీక్షకు నిలబడకూడదు, ఒక వ్యవస్థ మరొక వ్యవస్థను నిర్దేశించకూడదు అనుకుంటే రాజ్యాంగ మౌలిక ప్రమాణాలే దెబ్బతింటాయి కదా అని చెప్పి వాళ్ళు చాలా బలంగా వాదనలు వినిపించారు. ఒకానొక దశలో వాళ్ళ వాదనలతో సుప్రీంకోర్టు కూడా పూర్తిగా ఏకీభవించినప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తీవ్ర అసహనానికి గురయ్యారు.
ఈ క్రమంలో సుప్రీంకోర్టు మళ్ళీ జోక్యం చేసుకొని రాజ్యాంగపరమైనటువంటి అంశాల చుట్టూ ఎన్ని రోజులు వాదనలు వినిపించినా వినడానికి మేము సిద్ధంగానే ఉన్నామన్నారు. ఈరోజు మళ్ళీ దాని మీద విచారణ జరగబోతోంది. అల్టిమేట్గా గవర్నర్లు రాష్ట్రపతి తీసుకునే నిర్ణయాలు అండ్ గవర్నర్లకు రాష్ట్రపతికి సుప్రీంకోర్టు టైం అనేది నిర్దేశించడం కరెక్టా కాదా అన్న ఫైనల్ తీర్పు కోసం దేశం అయితే మళ్ళీ ఎదురు చూస్తూ ఉంది.